అందరికీ నమస్కారం. Welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుందండి, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ దారిలో ఉప్పల్ దాటగానే బోడుప్పల్ డిపో వస్తుందండి. డిపో దాటగానే మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి. పిల్లర్ నెంబర్ నూట ముప్పై ఒకటి, one thirty one pillar near by మన ఆఫీస్ ఉంటుంది. కింద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ అని పెట్టండి, వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. గూగుల్ మ్యాప్లో మీరు వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, క్లియర్ మ్యాప్ దానిలో చూపించేస్తుంటుంది. ప్రతి శనివారం లాగానే ఈ శనివారం కూడా, శనివారం ఆదివారం ఈ రెండు రోజులు కలిపి ఎక్కువ కార్లు తీసుకొచ్చాను మన దగ్గర ఆఫీస్లో. ఒక్కొక్క కారు డైరెక్ట్ దాని రీడింగ్ వచ్చేసి model, variant, diesel or petrol, దానికి ఎంతగానో ఫైనాన్స్ వస్తుందో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన దగ్గర ఉన్న అన్ని కార్లలో రెండు వేల పద్నాలుగు పైన గల కార్లకి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. సిబిల్ ఉన్న వాళ్ళకి ఎయిటీ నైంటీ ప్లస్ వస్తుందండి. సిబిల్ లేని వాళ్ళకి మాత్రం fifty sixty seventy as per CIBIL మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్క కారు వీడియో చూపిస్తా, డైరెక్ట్ కార్లు చూసుకుందాం. ఈ కార్ చూసుకోవచ్చు, Maruti Swift Z X I plus top end vehicle అండి. రెండు వేల పద్దెనిమిది model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం సిక్స్టీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి ఐదు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Maruti Swift Dzire Z X I top end vehicle అండి. రెండు వేల పదిహేను model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగి, one lakh eight thousand driven, single owner, total showroom track కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఫోర్ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కదా, దీనిలో కూడా బార్గెన్ చేసుకుంటాను. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పదహారు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. సిక్స్టీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కదా, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారు ఫైనాన్స్ కూడా వస్తుంది.